ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లింగాల గ్రామంలో బీఆర్ఎస్ నేత పట్టాభి గృహ ప్రవేశ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కవిత కు బిఆరెస్ నేతలు పట్టాభి ఆధ్వర్యంలో గజమాలతో ఘన స్వాగతం పలికారు. కల్లూరు నుండి ర్యాలీతో లింగాల చేరుకుని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ రాష్ట్రంలో అకాల వర్షాలు కురుస్తున్నా జిల్లా మంత్రులు ఏ ఒక్క రైతు దగ్గరికి వెళ్లే తీరిక వారికి లేదని కాంగ్రెస్ నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బూటకపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, ఇస్తానన్న తులం బంగారం, ఆడపిల్లకు స్కూటర్, నిరుద్యోగ భృతి ఏమైందని ప్రశ్నించారు. అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు 20,000 ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పూనుకునేంత వరకు సీతారామ ప్రాజెక్టు గురించి పట్టించుకునే నాయకుడే లేడని అన్నారు. సత్తుపల్లిలో రాజకీయంగా ఎదిగిన నాయకులు సీతారామ ప్రాజెక్టు నిర్మించడానికి చేతులు రాలేదని పరోక్షంగా తుమ్మల, పొంగులేటిని ఉద్దేశించి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
అధ్యక్షులు గౌరవనీయులు మా గిరిజన బిడ్డలందరూ కూడా బిందెలెత్తుకొని, మా ఆడపిల్లలందరూ కూడా కోలాటం చేసుకొని, మరి మా యువ మిత్రులంతా కూడా జోష్తోని అక్కడి నుండి ఇక్కడి వరకు స్వాగతంతో తీసుకొచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాన పడుతుంటే కూడా కనీసం మంత్రుల కిందకు వచ్చే తీరిక లేదని, ఇక్కడ వాన పడ్డది, అక్కడ ఎస్ఎల్బీసీల కాలువ కొట్టుకపోతే కూడా మంత్రులందరి ఆలోచన హెలికాప్టర్ మీద, చేపల పులుసు మీద ఉంది తప్పితే ప్రజల మీద, ప్రజల కష్టాల మీద లేదు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఒకరి మీద ఒకరు పెత్తనం చేయడానికే సరిపోతుంది తప్పితే ప్రజల కోసం ఆలోచన చేయడానికి కుదురుతలేదు. ఇక మరి అందరి ముఠాకి ఒక నాయకుడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ఉన్నాడా నాయకుడు? మరి ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఎక్కడున్నాడు? మనం సత్తుపల్లిలో మీటింగ్ పెట్టుకుంటే ఆయన జపాన్లో ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు జపాన్లో ఉంటే వాళ్ళ నాయకులు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కేసు పెట్టారు. కేడితే పాపం మొత్తం దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళంతా ధర్నా చేస్తారు. కానీ మన ముఖ్యమంత్రి మాత్రం జపాన్ లో మరి ఇంటర్నెట్ పనిచేస్తలేదట, ఒక ట్వీట్ లేదు, ఒక ముచ్చట లేదు, ఒక మాట లేదు, వాళ్ళ గురించి పట్టించుకోలేదు. వాళ్ళ పార్టీల అగ్రనాయకత్వం మీద పట్టు లేదు, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల మీద పట్టు లేదు. ఎంత దారుణం అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వడగళ్ళ వాన పడితే కేసీఆర్ గారు మా అందరినీ ఉరుకులు పరుగులు పెట్టించి పొలాలలో దౌడు తీయించి ఎకరానికి 10,000 ఇచ్చిన విషయం మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇవాళ పంట నష్టం జరిగింది, మొత్తం ప్రభుత్వం పడకేసింది తప్పితే కనీసం వచ్చి రైతుల గురించి ఆలోచిస్తున్న విషయం లేదు. మరి మీరందరూ ఒప్పుకుంటే ఈ సత్తుపల్లి నుండి డిమాండ్ చేద్దాం. పంట నష్టం ఇక్కడ మనకు మామిడి తోటలో జరిగింది సత్తుపల్లిలో, అట్లనే మిగతా తెలంగాణ వ్యాప్తంగా అనేక పంటలు నష్టం జరిగినాయి. మీ అందరూ ఒప్పుకుంటే ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఎకరానికి 20,000 రూపాయలు పంట నష్టం తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పనికొచ్చే పనులు చేయండి ప్రజలకు, అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి ముచ్చట్లు పెట్టుకుంటా తిరుగుతున్నారు. మీకు తెలుసు ఏం చెప్తాడు ముఖ్యమంత్రి గారు?
మార్చి 31వ తారీఖు టకీ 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 టకు అని రైతు బంధు పడ్డదట. పడ్డదా? సగం మందికి పడలేదు. రైతు భరోసా, రైతు బీమా ఏది లేదు. రైతు రుణమాఫీ చేస్తామన్నారు, 60% మందికి రుణమాఫీ కానే లేదు. ఇక్కడ మా మహిళలు చాలా మంది ఉన్నారు. 2500 ఎవరికైనా వచ్చిందా? వచ్చిందా అన్న? అకౌంట్లో వేసుకున్నావా? వచ్చిందా? రాలే అని చెప్పారా మరి? వచ్చిందా సత్తుపల్లిలో 2500? ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఎవరికైనా స్కూటీలు వచ్చినాయా? ఇక్కడ చదువుకున్న యువమిత్రులు ఉన్నారు. డిగ్రీ పాస్ అయితే 25,000, పీజీ పాస్ అయితే 50,000 వచ్చిందా ఎవరికైనా? స్కాలర్షిప్ రాలే కదా? సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా? మరి ఒక్క మాట కూడా కనీసం నికార్సుగా మాట్లాడే పరిస్థితి లేదు. అన్ని అబద్ధాలే, మాట్లాడితే అబద్ధాలే. అదే కేసీఆర్ గారు ఉంటే ఖమ్మం మీద ప్రేమతోని మరి అద్భుతంగా వచ్చిన వెంటనే ప్రాజెక్టులు కట్టుకున్నాం. సీతారామ ప్రాజెక్టు కట్టుకొని 3.5 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చుకున్నాం ఖమ్మంలో. పెద్ద పెద్ద నాయకులు ఇప్పటిదాకా నేను లిస్ట్ చెప్పినా కదా, వాళ్ళందరూ ఇదే సత్తుపల్లి నుండి వచ్చినా, ఇదే ఖమ్మం జిల్లా నుండి వచ్చినా వాటర్ ప్రాజెక్టులు కట్టడానికి.